ఆషాఢ మాసం బోనాల పండుగ సందర్భంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బంగారు మైసమ్మ బోనాల జాతర సందర్భంగా బంగారు మైసమ్మ అమ్మవారి ఆలయంలో మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే పదిహేనవ డివిజన్ లక్ష్మారెడ్డి కాలనీలో కొండపోచమ్మ ఆలయంలో బోనాల పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హలో, నువ్వు అట్లా ఉరకకు, ముందుకు ఫోటో తీసుకోవాలి, ఉరకకు.